శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. నేను ఇప్పుడు చెప్పబోయే అద్భుతమైన జానపద కథ వేయి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి. ఈ కథ తాలూకా సారాంశం ఇంతకుముందు ఎపిసోడ్లో నేను చెప్పి ఉన్నాను. ఇది పది సంవత్సరాల పిల్లల నుండి చక్కగా ఎంత వయసు వాళ్ళైనా విని చక్కగా ఆహ్లాదించి ఆనందించవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది, ఆతృతగా కూడా ఉంటుంది. మనం ఇప్పుడు కథలోకి వెళదాం. అనగనగనగనగా పూర్వం మగధ సామ్రాజ్యం అనే పెద్ద సామ్రాజ్యం ఉంది. అందులో కుండిన నగరం అనే రాజ్యాన్ని కీర్తికామ మహారాజు అనే రాజు చక్కగా పరిపాలిస్తున్నాడు. ఆయన భార్య రాణి మంజులాదేవి. రాజు ఆ రాజ్యంలోని ప్రజలందరినీ చక్కగా కన్న బిడ్డల వలె ఎవరికి ఏ లోటు లేకుండా పరిపాలిస్తున్నాడు. ఆ రాజ్యం ఎంత చక్కగా ఉన్నదంటే ఇది కుండు నగరమా లేకపోతే ఇది దేవేంద్ర పట్టణాన్ని మించి ఇంత అద్భుతంగా ఉంది, విశ్వకర్మ నిర్మితమా అన్నట్టుగా అంత అద్భుతంగా ఆ నగరం ఎక్కడ చూసినా సుందర ఉద్యానవనాలు, సరోవరాలు, కొలనులు, తర్వాత ఈ జలపాతాలు, అంత అద్భుతంగా ఆ ఆ రాజ్యం ఉన్నదట. ఆ రాజ్యం ఆ రాజ్యంలోని ప్రజలు కూడా ఎంతో చక్కగా ప్రశాంతంగా చాలా ఆనందంగా వాళ్ళు కాలం గడుపుతూ ఉన్నారు. అయితే ఆ రోజు ఎవ్వరి మొహంలోని చిరునవ్వు లేదు, ఈ ఆటపాటలు ఆనందోత్సాహాలు ఏమీ లేవు. ఒక పక్క ఆ కీర్తికామ మహారాజు విచారవదనంతో కూర్చున్నాడు. ఆ మంజులాదేవి ఆ మంచం పక్కన కంటికి మంటికి ఏకధాటిగా ఏడుస్తూ కూర్చున్నది. అసలు ఏమి జరిగిందా ఏంటా, ప్రజలందరూ ఆతృతగా ఆ కోట ద్వారం దగ్గర కూర్చుని ఉన్నారు. మంత్రి ధీమంతుడు, మిగతా వాళ్ళందరూ, ఆ పరివారము సైన్యాలు కూడా హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నారు. అక్కడ ఆ అంతఃపురంలో ఆ హంసతూలిక తల్పం మీద పన్నెండేళ్ల సుకుమారి, ఆ అప్సరస కన్నా మించిన అపురూప సౌందర్య రాశి అయిన ఆ పన్నెండేళ్ల పోతపోసిన బంగారు బొమ్మ అన్నట్టుగా ఆ ఆడపిల్ల చక్కగా పడుకుని యువరాణి ఉన్నది. చలనం లేదు, ఎక్కడా కన్నిప్పలేదు, కాళ్ళు చేతులు కదపలేదు, ఏమీ లేదు, పళ్ళు గిట్ట కరిచిపోయి ఉన్నాయి.
ఏమైందా తెలియదు. అలాగా వైద్యులు వస్తున్నారు. ఆ అమ్మాయి పేరే చింతామణి. అది కీర్తికామం కీర్తికామ మహారాజు తాలూకా ఏకైక కూతురు అన్నమాట అమ్మాయి. ఆ అమ్మాయి వస్తు వైద్యులు వస్తున్నారు, వెళ్తున్నారు, ఆ పట్టు ముఖానికి పట్లు వేస్తున్నారు, ఏం జరిగిందో తెలియదు. ఆ రాజ వైద్యులందరూ వస్తున్నారు, పట్లు వేస్తున్నారు, లోపలికేమో చూర్ణం రా ఇది వేస్తున్నారు, కాళ్ళకేమో మర్దనా చేసిన వాళ్ళు ఒకళ్ళు, ఇలాగా అలాగా వాళ్ళు అందరూ ఆ రాజు ఆ రాణి రాజ ప్రజలు కూడా చాలా విచారవదనంతో ఉన్నారు. ప్రభు, ఏమిటి నాకు ఇది, నా పిల్ల వారం రోజులుంటే ఇలాగే పరిస్థితి, నా పిల్లని బాగు చేసే వైద్యులే లేరా అని మంజులాదేవి బాధపడుతూ ఆ కీర్తికాముడిని అడుగుతుంది. ఏం చెప్పను రాణి, మన రా మన రాజ్యంలో ఉన్న రాజ వైద్యులందరూ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, ఎవరు అసలు ఆ రోగం ఏమిటా అనేది అంతుపట్టడం లేదు. కొందరేమో మూర్ఛ అంటున్నారు, కొందరు అపస్మారం అంటున్నారు, కొందరేమో ఏమైందో తెలియదండి, ఆ రోగ నిర్ధారణ చేయలేకపోతున్నాం అంటున్నారు. అలా రాజవైద్యులు వస్తున్నారు కానీ అంటే పూర్వం అయితే ఇవన్నీ లేవు కదా, ఇప్పుడంటే ఎక్స్రేలు, స్కానింగ్లు, ఇవన్నీ ఆపరేషన్లు అన్నీ. పూర్వం ఓన్కి ఓన్లీ పూర్వం ఏంటంటే ఆ ఆకుపసలతోని, మూలికలతోని, మంత్రంతోని చక్కగా నయం చేసే అద్భుతమైన ఆయుర్వే ఆయుర్వేద వైద్యులు ఉండేవాళ్ళు. అలాగే చక్కగా తగ్గేవి. కానీ ఆ వైద్యులు ఎవరికి అంత మంచి వైద్యులకు కూడా ఏమీ అందని రోగం అన్నమాట అది. ఏం చేయాలో అర్థం కాలేదు, పాలు పోలేదు. అప్పటికి వారం రోజులు గడిచింది. అప్పుడు మంజులాదేవి, ప్రభు మా అన్నయ్యకు ఒకసారి కబురు పెట్టండి, వాళ్ళ రాజ్యంలో ఉన్న ఆ మంచి ఆ రాజ వైద్యులను తీసుకుని రమ్మని చెప్పండి అంటే, పెట్టాను రాణి, అప్పుడే మూడు రోజుల క్రితమే నేను జాబు వర్తమానం పంపించాను, రమ్మని తన సైనికులతోని మంచి వైద్యులతోని రమ్మని చెప్పాను అని కీర్తికాముడు చెప్తాడు. అలాగా గడుస్తున్న తర్వాత ఆ మన్నాడు ఒక భటుడొచ్చి, స్వామి ప్రభు అక్కడి నుంచి బిల్వనగరం నుంచి ధర్మపాల మహారాజు గారు వచ్చారు అంటేను, అయ్యో మీరు వెళ్ళి తనని తీసుకురండి అని భటులను పంపించి ధర్మపాలుడు వాళ్ళ తాలూకా మంత్రి సుబుద్ధి, మిగతా వైద్యులు అందరూ కూడా తీసు లోపలికి వస్తారు హడావిడిగాను. ఏమైంది అసలు, ఏమైంది ఏమైంది అని అందరూ ఆతృతగా అడుగుతాడు. ఒక్కసారి ఆ అన్నయ్యని చూడగానే, అంటే ఆ ధర్మపాలుడు మంజులాదేవి తాలూకా అన్నయ్య, ఆయన బిల్వనగరం ఆ రాజ్య అధిపతి అన్నమాట, రాజు. ఆయన కొడుకు ఆనందకుమార్ అన్నమాట. వస్తారు. వచ్చిన వెంటనే ఆ అత్తయ్య అత్తయ్య ఆ చింతామణికి ఏమైంది ఏమైంది అని తను అడుగుతాడు ఆతృతగా. ఏముందైనా ఏముంది, ఏం చెప్పగలము, నేటికి వారం రోజులైంది, కన్నిప్పలేదు, కాళ్ళు చేతులు కదపలేదు, ఏమైందో తెలియదు. మా రాజ్యంలో ఉన్న రాజ వైద్యులందరూ కూడా అన్నయ్య వచ్చి చూస్తున్నారు, ఎవరూ అసలు ఏమైందో నిర్ధారించలేకపోతున్నారు అని తను అలా బాధ తన అన్నయ్యతో చెప్పుకుని ఏడుస్తున్నది. ఇంత లోపల తను తెచ్చిన ధర్మపాలుడు తలతో వచ్చిన మంత్రి, ఆ మంత్రి ఆ వైద్యులు కూడా తను చక్కగా చూస్తాడనమాట ధన్వంతరి. ఆ ధన్వంతరి కూడా ఒక్కసారి నాడిని పరీక్షించి, అంటే పూర్వము నాడిని పరీక్షించి వాళ్ళ తాలూకా రోగం ఏమిటో చెప్పేసేవాళ్ళు అన్నమాట. అంత అద్భుతమైన ఉండేవాళ్ళు కదా చెప్పాను. ఆ చేసి తను మొహం వెలవెలవాడుస్తున్నారు. ఏం జరిగింది ఏం జరిగిందంటేను కొంచెం చూర్ణం వేసి చూద్దాం అనే కూర్ణ ఒక చూర్ణము ఆ చిటికెడు కలిపి నీళ్ళలో ఆ మింగించడానికి ప్రయత్నిస్తారు. కానీ పళ్ళు గిట్ట కరిచిపోతే అసలు ఎక్కడ పళ్ళు విడదు, కళ్ళు తెరవదు, కాళ్ళు చేతులు ఏ చలనము లేదు. ఏంటి చెప్తాం, ఈ రాత్రి గడిస్తే కానీ చెప్పలేమని ఆ ధన్వంతరి చెప్తాడన్నమాట వైద్యుడు. ఇంకా అప్పుడు మంజులాదేవి, ఇంకా నా తల్లి లేని లే లోకంలో నేను ఎలా ఉంటాను, ఎన్నో నోవులు నోచాను, ఎన్నో పూజలు చేశాను, ఎన్నో లేక లేక పుట్టిన సంతానము, నా తల్లి లేని ఈ రా ఈ జీవితం నాకెందుకని తను ఏడుస్తూ బాధపడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ధర్మపాలుడు ఆ వచ్చిన ధన్వంతరి ఆయన అడుగుతాడనమాట, అసలు ఏమి జరిగింది, అసలు ఏంటో చెప్పండి అని కీర్తికాముడినేమో అడుగుతారన్నమాట. అంటే ఈ ఏం చెప్పను, మనం ఇది ఇప్పటికీ కరెక్ట్గా ఒక వారం రోజుల క్రితం నా చిట్టి తల్లి పన్నెండో జన్మదిన వేడుకలు జరిగాయి. అందరినీ ఆహ్వానించాను. అంటే అవును, మమ్మల్ని కూడా ఆహ్వానించారు. మేము కొన్ని రాజకార్యాల వల్ల రాలేకపోయాము. సరే సరే, అంతవరకు బాగానే ఉంది కదా అంటే, బాగానే ఉంది. ఆ రోజు సాయంత్రం వరకు అందరితో కులాసాగా ఉంది, విందులు వినోదాలు అతి వేడుకంగా వేలాది బంధుమిత్రులు ఉత్సవంలో ఉత్సవంలో పాల్గొన్నారు. ఆ జన్మదినానికి నా చిట్టి తల్లికి రెండున్నర లక్షలు పెట్టి మణులహారం కొన్నాను. ఆ రోజంతా అది వేసుకుని మురిసిపోయింది నా చిట్టి తల్లి, దాన్ని వదిలిపెట్టలేదు అని కీర్తికాముడు తన బాధను చెప్తూ ఉంటే ఇంకా ఆయనకి చెప్పడానికి మాటలు రాలేదు. ఇంకా గొంతు పుడిచిపోయింది మాట, మాట రాలేదంటారు కదా దుఃఖంతో. అయితే అప్పుడు మంత్రి ధీమంతుడు చెప్తూ ఉంటాడనమాట, చీకటి పడిపోయిందండి, అప్పటికే రాజకుమారి జన్మదినోత్సవంకి వచ్చిన వాళ్ళందరూ బంధుమిత్రులు చాలా చాలామంది వాళ్ళ వాళ్ళకి వాళ్ళ రాజ్యాలకు వెళ్ళిపోతున్నారు.
అయితే రాజకుమారి సర్వాలంకార భూషితయింది. అన్ని చక్కగా నగలు, అసలే అపురూప సౌందర్య రాశి, మిగతా నగలన్నీ పెట్టుకుని ఎంత అందంగా ఉందో ఆ రోజు. చక్కగా తన చెల్లెలతో కూడి ఆ తూగుటుయ్యాల్లో పూల ఉద్యానవనాల్లో ఆడుకుంటూ ఉన్నది. ఆడుకుంటూ ఉంటే కిందన పడిపోయిందిట. పడు పడుతూ భయంతో ఒక కెవ్వును ఒక కేక మాత్రం వేసింది. తర్వాత తనకి స్పృహ లేదు. ఆవిడ తలకి చెలికెత్త శోభ మొదలైన వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చి కోటలోనే ఈ వార్త చెప్పారు. అప్పుడు మేము తక్షణం ప్రభువులు, దేవిగారు, మేమందరం కూడా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళాము, ఏమైందా ఏమైందా అని. అప్పటి నుంచి ఒంటిపై తెలివి లేదు, నోటంట నురగలు కక్కడం మొదలుపెట్టింది, మాట లేదు, చూపు లేదు. వెంటనే ఆ అమ్మాయిని చూసి ఈ పాన్పు మీద పడుకోబెట్టాము. అప్పటి మొదలు ఇప్పటి వరకు మేము అనేక రకమైన వైద్యాలు చేస్తూనే ఉన్నారు. మా మా వైద్యులందరూ వస్తున్నారు. ఎవరి వల్ల ఏమీ కొంచెం కొంచెం రెండు మూడు వరకు కొంచెం కొంచెం తాగుతూ ఉండేది ఇవి మందు గట్టాను. కానీ ఈరోజు మరీ పరిస్థితి విషమంగా ఉంది. అసలు పళ్ళు విడటం లేదు, ఆహారం కానీ మందు కానీ ఏమీ లేదు అని చెప్తూ ఉంటే ఈ లోపల ధర్మపాలుడితో వచ్చిన ధన్వంతరి పరీక్ష చేసుకుని చేస్తాడన్నమాట, నాడిని పరీక్షిస్తాడన్నమాట.
ఆయనకు కూడా అంతుపట్టలేదు. చూద్దాం.
ధన్వంతరికి కూడా అంతుపట్టలేదు. చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏమైనా బాగవుతుందా, కళ్ళు ఇప్పుతుందా ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీమాత్రే నమః.